వాకాడు మాజీ సొసైటీ అధ్యక్షులు కొడవలూరు భక్తవత్సల్ రెడ్డి తిరుపతి జిల్లా వైసీపీ పార్టీ అధికార ప్రతినిధిగా ఎన్నికైన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వూరు భాస్కర్రెడ్డి వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ఆయన్ని శాలువాలతో సత్కరించి బొకేలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వైసీపీ నేతలు ఆకాంక్షించారు. అనంతరం భక్తవత్సల్ రెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకముంచి ఈ పదవి అప్పగించిన నియోజకవర్గ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. పార్టీ బలోపేతం కోసం నిరంతరం శ్రమిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు రామకృష్ణ, నేదురుమల్లి బాబురెడ్డి, పాపారెడ్డి రాజశేఖరరెడ్డి, సుధాకర్ నాయుడు, వెంకటరత్నం, మధుసూదన్ రెడ్డి, డాక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి, రమణారెడ్డి, రవిశంకర్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఏదో నాకు పదవి వచ్చి జరుగుతున్నటువంటి కార్యక్రమం కింద కన్నా గత అనేక సంవత్సరాలుగా ఒకరికొకరం అడుగులో అడుగు వేస్తూ కష్టాలలో నష్టాలలో అధికారం ఉన్నా లేకపోయినా వాకాడు మండలంలో సమిష్టిగా పనిచేసేటువంటి ఒక మిత్ర బృందం. నాకు ఇష్టం లేకపోయినా ఆ భాస్కర్ రెడ్డి నిన్న నాకు తెలియకుండానే డిక్లేర్ చేస్తాడు. సరే, వాళ్ళ అభిమానానికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వాకాడులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మా ప్రీతముడు దివంగత నేత నా ప్రస్థానం ఒక నాయకత్వం కింద ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి నీతిగా, నిజాయితీగా, నమ్మకంగా, నిబద్ధతతో పనిచేయడం అలవాటు చేసుకున్నటువంటి వ్యక్తిని జనార్దన్ రెడ్డి గారు నా స్థాయికి, నా వయసుకు మించి నాకు ఒక గొప్ప గౌరవాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు. ఆయన స్ఫూర్తితోనే ఈనాటి వరకు నా ప్రయాణం కొనసాగుతూ ఉంది. పదవులు ఉన్నా లేకపోయినా నేనున్నటువంటి పార్టీలో పనిచేసేటువంటి అలవాటు, ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయ సాధన కోసం ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక మంది పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి వ్యక్తిగత సహకారాలు అనేకం చేశామంటే ఆయన యొక్క సహకారంతో ఈ ప్రయాణం కొనసాగింది. ఇది ప్రతిపక్షంలో ఒక కీలకమైనటువంటి బాధ్యత. ఒక అధికార ప్రతినిధిగా, జిల్లా అధికార ప్రతినిధిగా ఈ పార్టీకి ప్రభుత్వం నోటికొచ్చింది మాట్లాడడం కాకుండా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది ప్రతిపక్షంలో. ఏ రాజకీయ నాయకుడైనా రాణింపు అనేది వచ్చేది ప్రతిపక్షంలో వస్తుంది. ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకుపోయేటువంటి పాత్ర ఈ పాత్ర. ఇది ఉన్నా లేకపోయినా నిరంతరం నా జీవితంలో కొనసాగుతూనే ఉంది. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఈ పాత్ర మటుకు కొనసాగుతూనే ఉంది. ఇది ఒక పార్టీ అప్పగించినటువంటి బాధ్యత కాబట్టి మరింత బాధ్యతగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యతను తప్పకుండా నా వంతు నేను నెరవేరుస్తానని, ప్రతిపక్షం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిర్మాణాత్మకమైనటువంటి దృష్టితో ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం, అధికారుల దృష్టికి తీసుకుపోవడం, ప్రజల దృష్టికి తీసుకుపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి, ఈ పార్టీ పూర్వ వైభవానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి సోదరుడు సహకారంతో ముందుకు తీసుకుపోతాం. కష్టాలు శాశ్వతం కాదు, సుఖాలు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, ప్రతిపక్షం శాశ్వతం కాదు. మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేటువంటి అలవాటు లేనటువంటి వ్యక్తులం. గత అనేక సంవత్సరాలుగా ఒక పార్టీ, ఒక విధానం, ముఖ్యంగా ఒక నాయకత్వం, అందరం జనార్దన్ రెడ్డి గారి ఆ రాజకీయ పాఠశాల నుంచి నేర్చుకున్నటువంటి వ్యక్తులం, పాఠాలు నేర్చుకున్నటువంటి వ్యక్తులం. ఆయన కూడా ఆయన జీవితంలో మొదలు రాజకీయాల్లో ప్రవేశం మొదలుకొని కొన ఊపిరి వరకు ఒక పార్టీ, ఒక విధానం కోసం పాటుపడినటువంటి వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా నడవాలనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తులం. కాబట్టి మున్ముందు రోజులలో ఈ పార్టీ పునర్వైభవానికి, ఈ పార్టీ ముందుకు పోయేదానికి, అధికార పక్షం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరంతరం మా పోరాటం కొనసాగుతూ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ పదవి చిన్నది పెద్దది అనేటువంటిది కాదు, ఇది పదవి కాదు, ఇది ఒక పార్టీ అప్పగించినటువంటి బాధ్యత. ప్రతిపక్షంలో దీన్ని చాలా బాధ్యతాయుతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ నా పట్ల ఉంచినటువంటి బాధ్యతను తప్పకుండా నా శక్తి మేరకు నెరవేరుస్తానని, ఈ బాధ్యతను అప్పగించినటువంటి పార్టీ అధిష్టాన వర్గానికి, జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారికి, మన నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారికి, ఈ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త శాసనమండలి సభ్యులు మేరిగ మురళీ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడికి విచ్చేసినటువంటి అనేక సంవత్సరాలుగా ఒకరికొకరం ఒకరు అడుగులో ఒక అడుగు వేస్తూ నడుస్తున్నటువంటి ఇక్కడికి విచ్చేసిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నేను చేతులు జోడించి నమస్కరిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీతో అనుబంధం నాకు ఎక్కువ అవుతుంది. కారణం మీరే పాత్రధారులు అవుతారు భవిష్యత్తులో. ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రభుత్వ దృష్టికి కానీ ప్రజల దృష్టికి తీసుకుపోవాలంటే ఒక వారధి పాత్ర పోషించేటువంటి వాళ్ళు మీడియా. ఈ మీడియాతో నా సంబంధం ఈనాడు కొత్తది కాదు. అనేక సంవత్సరాలుగా ఒక మిత్రత్వంతో కొనసాగుతున్నటువంటి ఈ బంధం, ఈ బాధ్యతతో మరింత అనుబంధం కావాలని, ఈ బంధం మమేకం కావాలని, ఒక విడదీయరాని బంధం కావాలని, మా పాత్రలో మీరు కూడా భాగస్వాములు కావాలని, మీడియా అనేటువంటిది ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగో స్తంభం అంటారు. ఒకటి రాజకీయ వ్యవస్థ, ఒకటి అధికారిక వ్యవస్థ, ఒకటి న్యాయ వ్యవస్థ, నాలుగోది పత్రికా వ్యవస్థ. ఈరోజు ప్రజలకు ఉపయోగపడే విధానాలు ప్రభుత్వం నడపాలంటే ప్రధానమైనటువంటి పాత్ర మీడియాది. మీడియా కూడా నిర్ద్వందంగా ఎటువంటి వివక్ష లేకుండా ఏదైతే ప్రభుత్వం చేపట్టేటువంటి వ్యతిరేక విధానాలను సరిచేయాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం మీద ఎంత ఉందో మీడియా కూడా మీ వంతు కూడా అదే విధమైనటువంటి బాధ్యత ఉంది. మీరు ఈ రాబోయేటువంటి రోజుల్లో మీ సహకారాన్ని అర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నా మిత్ర బృందానికి అంతా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పిలవగానే వచ్చినటువంటి వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భక్తాజరెడ్డి గారికి ఒక చిన్న పదవి, అదే ఆయన దృష్టిలో, అది నా దృష్టిలో కూడా అది ఆయనకి అలాంటి వ్యక్తికి ఒక ఈ పదవి రావడం చాలా చిన్నదే అనుకుంటున్నాను నేను. అధికార ప్రతినిధిగా ఆయన ఇంకా ఎన్నో పదవులు అలంకరించాలని, ఉన్నత స్థానానికి ఎదగాలని నా యొక్క ఆకాంక్ష. ఇంకొక చిన్న మనవి, ఎందుకనంటే ఈయనకి ఈ పదవి చిన్నదైనా రామ్ కుమార్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి రాష్ట్ర కార్యవర్గంలో ఒక మంచి పదవి ఇవ్వాలని, ఒక అధికార ప్రతినిధిగా ఇవ్వాలని ఆయనకు ఉన్నటువంటి అనేక అంశాల మీద ఆయనకి బాగా మంచి అవగాహన ఉంది. అందువల్ల ఆయనకి ఒక మంచి పదవి ఇచ్చి అపో విత్ అపోజిషన్లో అంటే అధిక అధికారం లేనప్పుడు ఆ పదవిని దాన్ని వెన్నుదీసి తేగలడని నా యొక్క అభిప్రాయం. ఈ సందర్భంగా రామకుమారుడికి నేను మనవి చేస్తూ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి ఆయనకు మంచి పదవి రావాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క సమావేశానికి నాకు ఇచ్చినటువంటి దానికి సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
నాకు తెలిసి మా తాతగారి దగ్గర నుండి కూడా సరే జనార్దన్ రెడ్డికి అతను సన్నిహిత. ఎందుకంటే జనార్దన్ రెడ్డి గారు మాట్లాడాలంటే ముందుగా భక్తవత్సల రెడ్డి గారు మాట్లాడాలి. కాబట్టి ఈరోజు మహోన్నతమైన వ్యక్తి, ఆయనకి ఈరోజు ఇంత సన్మానం జరుగుతుందంటే చాలా మహోన్నతమైన సన్మానం, చాలా సంతోష సంతోషకరమైన విషయం. అందరికీ శుభ వందనాలు.
రైట్,
వ్యక్తి Padmanabha Reddy గారికి ఈరోజు మన సోదరులు అయితే భక్తాన్ని పిలిచేవాడు జనార్దన్ రెడ్డి గారు.
thank you.
అవునయ్యా,
వారికి ఈ పదవి రావడం అనేది చాలా చిన్న పదవి అన్న చెప్పినట్టు.
నిజమేనయ్యా,
ఆయన ఎంతో పెద్ద పదవులు ఆశించాల్సిన వ్యక్తే, ఆయన ఎప్పుడు కోరుకోలే. అదొకటి.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. Belated wishes to all the members. అదేవిధంగా ఒక నిజాయితీ, ఒక నిబద్ధత, ఒక ఓర్పు, ఒక నేర్పుతో ఇంతకాలం రాజకీయం చేస్తున్నటువంటి భక్తవత్సల రెడ్డి గారు ఏ రోజు కూడా నాకేదో పదవి కావాలి, రాష్ట్ర స్థాయి పదవి కావాలి, జిల్లా స్థాయి పదవి కావాలి ఆలో అని ఆలోచించిన దాఖలాలు ఎక్కడా లేవు.
వాస్తవం,
ఈరోజు పార్టీ గుర్తించడం కావచ్చు, రామ్ కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి భక్తవత్సల రెడ్డి గారి ప్రతిభ కొంతమేరకు వాళ్ళ దృష్టికి పోవడం కావచ్చు. దాంతో ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి, ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి, ఎంతోమందికి అండదండగా ఉండే వ్యక్తి. ఈరోజు ఇంతమంది ఇక్కడికి ఇక్కడికి వచ్చారంటే ప్రతి కార్యకర్తకి ఆ పదవి నాకే వచ్చింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కాకపోతే మా భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ పదవి భక్తవత్సల రెడ్డి గారి ప్రతిభకి చాలా చిన్న పదవి.
నిజం.
భక్తవత్సల రెడ్డి గారిని మేము రాష్ట్ర కార్యవర్గంలో ఈ సమయంలో పార్టీకి వెన్నుదన్నుగా ఉండే విధంగా, ఒక ముఖ్య భూమిక పోషించే విధంగా ఒక మంచి స్థానాన్ని రాష్ట్ర స్థాయిలో కల్పించి భక్తవత్సల రెడ్డి గారి అనుభవాన్ని ఉపయోగించుకుంటారని మేమందరం ఊహించడం జరిగింది. జిల్లా స్థాయి పదవి ఇవ్వడం జరిగింది. మా అందరికీ సంతోషమే. కానీ ఈరోజు ఈ పరిస్థితుల్లో ఇంత అనుభవం ఖచ్చితంగా పార్టీకి ఉపయోగపడాలని రామ్ కుమార్ రెడ్డి గారిని, భక్తవత్సల రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, భక్తవత్సల రెడ్డి గారికి రాష్ట్ర కార్యవర్గంలో ఒక సముచితమైన స్థానం కల్పించి ఆయన అనుభవాన్ని ఖచ్చితంగా వాడుకోవలసిందిగా మా అందరి తరపున వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోట మండలాల వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు అందరికీ స్వాగతం, అందరికీ వందనం. ఈరోజు ఒక సుదినం అనే చెప్పాల. ఎందుకంటే మనకందరికీ అందులో అందుబాటులో ఉన్న నాయకుడు ఒక చిరు పదవి, చిరు పదవి అనే అంటున్నా, జిల్లా స్థాయి పదవి అయినప్పటికీ చిరు పదవి అలంకరించినందుకు మనం అందరం వారిని అభినందించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతిభకు పట్టం. వారి ప్రతిభ మనకు తెలుసు, జిల్లా స్థాయిలో కొంతవరకు తెలుసు. మామూలుగా మన వాకాడు చరిత్ర దేశ స్థాయిలో ప్రఖ్యాతి చెందింది. అటువంటి మండలాన్ని నుండి మనకు ఒక జిల్లా స్థాయి నాయకుడు కాదు, రాష్ట్ర స్థాయిని అలంకరించగలిగిన నాయకుడికి జిల్లా స్థాయి పదవి ఈ రోజుకి వచ్చింది. అంతకుముందు మనం ఎందులోనూ గుర్తింపు లేదు. వారికి ఈ పదవి ఈ కష్టకాలంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతీకార చర్యల్లో ఎదుర్కోగలిగిన నాయకుడు మన నియోజకవర్గ స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి, ఎదుర్కోగలిగిన నాయకుడికి ఒక సముచిత స్థానం జిల్లా స్థాయిలో ఇవ్వడం జరిగింది. దాన్ని వారు సక్రమమైన మార్గంలో నడిపిస్తారు. అందుకు మనమందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. మనమందరం దానికి తగ్గట్టు ప్రవర్తించి వారి స్థాయిని జిల్లా స్థాయికి తీసుకుపోవాల్సిన అవసరం ముఖ్యంగా మన మీద ఉంది. నాయకులు కాదు, నాయకులు తర్వాత చెప్తారు. ప్రతిభ ఎప్పుడైతే గుర్తింపుకు వస్తుందో ఆ గుర్తింపుకు వచ్చినప్పుడే మనం జిల్లా స్థాయిలో కూడా మనం చెప్పక్కర్లేదు, వాళ్ళే తీసుకుంటారు. అందువల్ల మనం అందరం కూడా మన పూర్తి సహాయ సహకారాలు అందించి వారికి ఇంకెన్నో ఉన్నత పదవులు రావాలని, అదేవిధంగా మనకు పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తాను.
ఈయనకి పదవి అనేది కాదు, ఈయనకి ఎందుకే పదవా? ఈయనకి తెలియని వాళ్ళు ఉండారా? ఎక్కడ ఆయనతో కూడా పన్నెండు గంటలు ఉంటాం కూడా. ఎక్కడ పోయినా ఐఏఎస్లు ఐపీఎస్లు ఏం బెక్తాయో బాగున్నా అన్నారు. మా మొహం ఎవరు చూడడం లేదు. ఈయన వాకాళ్ళలో ఉండాల్సిన ఆయన మటుకు కాదు. ఏ హైదరాబాద్లోనో విజయవాడలోనో ఢిల్లీలోనో ఉండుంటే ఏడకో ఎల్లుండో. మా తమ్ముడికి ఇది ఇచ్చినారు సంతోషం. ఎక్కడ ఏడ తల్ల మెదడు కాదండి, చిప్పి పెట్టేస్తున్నారు. అవి ఎట్ట వస్తాయి, అవి ఎట్ట గుర్తుంటాయి, ఆ పేర్లు ఎట్టుంటాయి మా తెలీదు.
అయ్యా పెద్ద ఆయన మాట్లాడే ముందు అయ్యే కదా మాట్లాడదా.
ఏమనుకోబాకండి, నాకు అంతకంటే రాదు. సరే.
నెల్లూరు నగరవాసులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరూ కూడా ఆనందంగా మీరు అనుకున్న లక్ష్యాలు సాధించాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
C M R Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందనా బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.